నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు కుశల చిత్త చేతసికాల్లో కొన్నిటి గురించి చెప్పుకున్నాం. ఈరోజు అలోభం గురించి చెప్పుకుందాం. ఇది కూడా కుశల చిత్త చేతసికమే అన్నమాట. ఇవి కూడా మన లోపలే ఉంటాయి, వాటిని డెవలప్ చేసుకోవాలి మనం. అలోభం అంటే దురాశ లేకపోవడం, అత్యాశ లేకపోవడాన్ని అలోభం అంటారు. విషయ వస్తువులపై ఆసక్తి, అనురక్తి లేకపోవడమే అలోభం. అది ఆశకు అత్యాశకు వ్యతిరేకమైంది. లోభం, అలోభం ఇవి నిప్పు నీరు లాంటివి. లోభం అంటే ఏదో కావాలనుకోవడం. లోభం అంటే ఏంటి? గ్రీడ్. ఇంకా కావాలి కావాలి కావాలనేది లోభం. కానీ అలోభం అంటే అసలు ఏది అక్కర్లేదు అనుకోవడం. ఎందుకంటే దాని స్వభావమే ఆశ లేకపోవడం, ఉదారత్వం, ఇంకా దానం. అలోభం అంటే తన దగ్గర ఉన్నది త్యాగం చేయటం కూడా దాని కిందకే వస్తుంది. భిక్షువులో దురాశ ఉంటే అతడు దృష్టి ఎల్లప్పుడూ కూడా పరులు ఇచ్చే భిక్షుల మీద, అంటే భిక్ష కానుకల మీద ఉంటుంది. వాటిని దృష్టిలో పెట్టుకొని అతడు ధర్మోపదేశాలు చేస్తూ ఉంటాడు. ఈ భిక్షల ద్వారా, కానుకల ద్వారా లభించిన వాటిపై అతడికి అంతులేని ఆసక్తి కలిగి ఉంటాడు. వాటిని ఇతరులతో పంచుకోడు. తనకు అవసరం లేకపోయినా వాటిని అవసరమున్న వారికి ఇవ్వాలని భావించడు. పైగా తనలో అహంకారాన్ని పెంచుకొని తనకు లభించిన దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాడు. అధికంగా దానం ఇచ్చిన వారి పట్ల అతడు వినయ విధేయతలను ప్రదర్శిస్తూ మంచివాడిగా, ఉన్నతుడిగా నటిస్తూ అలా చేయడం వల్ల తనని తాను కించపరుచుకుంటున్నానన్న సంగతిని అతడు ఏమాత్రం పట్టించుకోడు. ఇది దురాశ గల భిక్షువులో ఉండే లక్షణాలు. ఇక్కడ భిక్షువులు అని నేను చెప్తున్నాను. సాధారణంగా దురాశ కలిగిన వ్యక్తిలో ఉండే లక్షణాలు ఇవే. ఇక మనిషిలో దురాశ మనిషిలో దురాశ ఉన్నప్పుడు అతడు సన్యాసి అయినా, భిక్షువైనా, సాధారణ మనిషి అయినా ఒక్కలాగే ప్రవర్తిస్తారు. వారి మధ్య పెద్దగా తేడా ఉండదు. దురాశ గల మనిషి ఏదో ఒక విధంగా సంపదలను ఆర్జించాలని చూస్తుంటాడు. ఎందుకంటే అతడి మనసు దురాశచే ఆవరించబడి ఉంది. అతడికి తాను సంపాదించిన దానితో తృప్తి ఉండదు. దురాశ వల్ల అతడు ఇంకా ఇంకా సంపాదించాలి అని, సంపదలను కూడబెట్టాలని కృషి చేస్తూ ఉంటాడు. ఇది నాది, అది నాది, ఇది నా సొంతం, అది నా సొంతం, ఇదంతా నా ఆస్తి అని తాను సంపాదించిన సంపదలపై ఆసక్తి పెంచుకుంటాడు. అతడు మరణించినప్పుడు అతడు దుఃఖాలతో నిండిన ఉన్న ప్రేతలోకంలో జన్మిస్తాడు. అతడిలో ఉన్న దురాశ అతడిని అపాయలోకాల్లోకి, అధోగతికి తోసివేస్తుంది. దురాశ అంతటి పాపభూయిష్టమైనది. మరి ఆశ లేని భిక్షువు గురించి చెప్తే, ఆశ లేని భిక్షువులో విషయ వస్తువులపై ఎటువంటి అనురక్తి, ఆసక్తి కానీ ఉండదు. అతనికి ఏదైనా భిక్షగా కానీ కానుకలు కానీ లభించినప్పుడు అతనిలో ఎలాంటి గర్వం కానీ అహంభావం కానీ తలెత్తదు. తనకు లభించిన భిక్షలు, కానుకలు దానం చేసిన వారి ఉదారత్వం వల్ల, మంచితనం వల్ల లభించాయని తెలుసుకుంటాడు. పవిత్రుడైన భిక్షువు తనకు లభించిన వాటికి ఎటువంటి ప్రాముఖ్యత ఇవ్వకుండా తనకు కావాల్సినంత వరకు వాడుకొని మిగతాది ఇతరులకు పంచిపెడతాడు. అలా తాను భిక్షగా సంపాదించిన వాటిపై భిక్షువుకి ఆశ లేకపోవడం వల్ల వాటికి ఎటువంటి ప్రాముఖ్యత ఇవ్వడు. అంటే లోభం లేని భిక్షువులో ఇటువంటి లక్షణాలు కనపడతాయి. అయితే దురాశ లేని మనిషి గురించి చెప్పుకుంటే, మనుషుల్లో దురాశ లేనివాడు న్యాయపరంగా తనకు కావాల్సినంత మాత్రమే సంపాదిస్తాడు. సరైన జీవన విధానాన్ని కొనసాగిస్తాడు. అతడు ఇంద్రియ సుఖాలకు వీలైనంత దూరంగా ఉంటాడు. పేదల పట్ల దయ కలిగి ఉండి వారి పట్ల ఉదారత్వంతో వ్యవహరిస్తాడు. భిక్షను ఇవ్వడానికి ఎటువంటి సంకోచం ఉండదు, అంటే దానాలు, భిక్షను ఇవ్వడానికి. అటువంటివే మంచి మనసు కలవారిని పాలీ భాషలో ముచ్చతాగి అంటే ముత్త చాగి అని అంటారు.
అంటే ఉదారంగా ఇవ్వడంలో ఎలాంటి సంకోచం లేనివాడు అని అర్థం. అటువంటి పవిత్ర హృదయుడు సింహాసనాన్ని, ఐశ్వర్యాన్ని, అధికారాన్ని త్యాగం చేసి పల్లెటూరులో ఒక చిన్న గుడిసెలో నివసిస్తూ ఎంతో తృప్తిగా జీవిస్తూ ఉంటాడు. కాబట్టి దురాశాపరుడికి దురాశ లేని వాడికి మధ్య గల భేదాన్ని గమనించాం కదా. ఇరువురు వ్యతిరేక దిశలో పరిగెడుతూ ఉంటారు. ఎవరైతే తమని తాము బోధిసత్వులమని అనుకుంటారో లేక పారమితలను అభివృద్ధి చేసుకుంటున్నామనుకుంటారు, అటువంటి వారు తమని తాము పరీక్షించి విశ్లేషించుకోవాలి. నేను దురాశాపరుణ్ణా లేకుంటే దురాశ లేనివాడినా? తనలో దురాశ ఉందని అనిపిస్తే వెంటనే ఈ జన్మలో తనలోని ఈ దురాశ లేకుండా చేసుకోవాలి. తాను దురాశ పరుడను కాను అని అనుకుంటే అలాంటి వారు ఇంకా మంచి పనులు చేయడానికి ప్రయత్నించాలి. తాను ఎదగడానికి మంచి పునాదిని ఏర్పరచుకోవాలి. సతితో మెలకువతో ఉండటం అలవర్చుకొని దురాశ లేని ఉదారత్వాన్ని కలిగి ఉండాలి. మనం పారమితలను పెంచుకోవడం అంటే మన లోపల ఉన్న మంచి గుణాలను పెంచుకోవడమే. బుద్ధుడి కాలంలో ఒక ఉదాహరణ ఉంది. ఒక భిక్షువుకి చాలా ఖరీదైన వస్త్రం దొరుకుతుంది దానంగా. అది దొరికిన తర్వాత దాన్ని చూసి చాలా మురిసిపోతాడు, అందరికన్నా నాకే మంచి వస్త్రం దొరికింది అని. దాన్ని ఎలాగైనా ధరించాలని ఆశపడతాడు. దాన్ని కుట్టించుకొని ఆ చీవరాన్ని తయారైన తర్వాత పూర్తిగా రెడీ చేసి పెట్టుకుంటాడు. ఇక ఉదయాన్నే దాన్ని వేసుకుందాం అనుకుంటాడు. కానీ ఆ రాత్రే అతడు మరణాన్ని పొందుతాడు. అయితే ఈ అత్యాశతోటి, లోభంతో, ఈ వస్త్రాన్ని ధరించాలని ఆశతోటి చనిపోవడం వల్ల చనిపోయిన తర్వాత ఆ వస్త్రంలోనే చిన్న ఒక పురుగులాగా పుడతాడనమాట. అయితే భిక్షువు చనిపోయిన తర్వాత ఆ వస్త్రాలని సంఘం ముందు ఉంచి ఎవరికైనా ఉపయోగించుకోదలుచుకుంటే వాటిని ఉపయోగించుకోవచ్చని స్వతంత్రంగా అక్కడ పెడతారు. ఈ భిక్షువు వస్త్రాలను కూడా అక్కడ సంఘం ముందు పెట్టినప్పుడు భగవానుడు చెప్తాడు, ఈ వస్త్రాన్ని ఎవరు వారం రోజుల పాటు ఉపయోగించకండి, వారం రోజుల తర్వాత కావాలనుకుంటే ఉపయోగించుకోండి అని చెప్తాడు. భిక్షువులు సందిగ్ధంలో ఉండి ఎందుకు అని అడిగినప్పుడు ఈ విషయాన్ని చెప్తాడు. ఆ భిక్షువు ఎవరైతే ఉన్నాడో అతడు ఆ వస్త్రం మీద ఆశతోటి చనిపోయాడు. ఆ కోరిక వలన, ఆశ వలన, లోభం వలన అతడు చనిపోయిన తర్వాత ఆ వస్త్రంలో చిన్న పురుగులాగా జన్మించాడు. అతడి జీవితకాలం వారం రోజులు మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత కావాలనుకుంటే మీరు ఆ వస్త్రాన్ని ఉపయోగించుకోవచ్చు అని చెప్తాడు. అంటే మన లోపల ఇది కావాలి, అది కావాలి, ఇది ఉంటే నేను సంతోషంగా ఉంటాను అని నిజంగా మన లోపల ఆశ కలిగించేది లోభం. ఈ లోభం ఉన్నంతకాలం మనిషికి ఎంత ఉన్నా కానీ సంతృప్తి ఉండదు. ఉదాహరణకి ఒక వ్యక్తి పూరి గుడిసెలో నివసిస్తూ ఉన్నాడు అనుకోండి. వాడికి ఒక ఆశ కలిగింది. ఆ ఊరిలో ఒక పెద్ద బంగ్లా ఉంది వాడి ఇంటి పక్కనే. ఈ బంగ్లాలో ఒక్క రోజైనా నేను గడపాలి, పూరి గుడిసెలో ఎన్ని రోజులను గడుపుతాను, ఒక్క రోజైనా ఆ బంగ్లాలో గడిపితే నాకు సంతోషం అనుకోకుండా వాడికి ఒక లాటరీ టికెట్ దొరికింది. అంటే లాటరీ టికెట్ వచ్చింది. ఆ లాటరీ టికెట్లో వీడికి గెలిచాడు, వీడికి కోట్ల రూపాయలు వచ్చాయి. ఆ కోట్ల రూపాయలు రాగానే వెంటనే ఏం చేస్తాడు, వీడికి ఎప్పటి నుంచో ఆ బంగ్లాలో ఉండాలని ఉంది కదా, ఒక్కరోజు ఉండేదేంటి, ఆ బంగ్లాని నేను కొనేస్తాను, ఇప్పుడు డబ్బులు ఉంది కదా అని ఆ బంగ్లాని కొనేస్తాడు. అది కొన్న తర్వాత ఆ బంగ్లాలోకి వెళ్ళగానే ఆ ఇల్లు అంతా ఖాళీగా ఉంది. అరే, ఇంత పెద్ద బంగ్లా కొన్నాను, ఇంకా ఇల్లంతా ఖాళీగా ఉంది, ఇంత పెద్ద పెద్ద బంగ్లా ఖాళీగా ఉంటే ఎలాగా అని ఆ ఇంటి నిండా సోఫా సెట్లని, ఫర్నిచర్ అని అవన్నీ తెచ్చిపెట్టాడు. ఇది అయిపోయింది. ఇప్పుడు ధనవంతుడైపోయాడు కదా, వాడికి పరిచయాలు కూడా ధనవంతులతోటే అవుతుంది కదా. వాళ్ళ ఇంటికో వీళ్ళ ఇంటికో వెళ్ళినప్పుడు కొత్త కొత్త వస్తువులు చూశాడు. అరే, వీళ్ళింట్లో ఇది ఉంటే నా ఇంట్లో ఎందుకు ఉండకూడదు, నేను ధనవంతుణ్ణి కదా, ఇప్పుడు ఇది కావాలి అది కావాలి అని ఇల్లంతా నిండిపోయింది. సరే, దాంతో సంతృప్తి చెందుతాడా అంటే లేదు. ఇప్పుడు బయట కారులో వెళ్తూ ఉన్నాడు. వీడికి ఒక కారు ఉంది, కానీ వాడి పక్కన ఇంకొన్ని కార్లు వెళ్తున్నాయి. అవి వీడి కారు కన్నా ఖరీదైనవి, లగ్జరీ కార్లు అన్నమాట. ఇప్పుడు వీడికి అనిపిస్తుంది, అరే నేను ధనవంతుణ్ణి, నాకు ఈ కారు ఎట్లా సరిపోతుంది, వాళ్ళకన్నా ఎక్కువ మంచి కారు కావాలి నాకు. సరే, ఆ కార్లు కూడా ఆ ఇంట్లో నింపేశాడు. కారుతోటి ఆగుతాడా? ఆహా, ఇది కావాలి అది కావాలి అని ఇల్లంతా నిండిపోయింది. వాడి బుర్ర అంతా కూడా లోభంతో నిండిపోయింది. ఎంత ఉన్నా కానీ వాడికి సంతృప్తి లేదు, ఇంకా ఇది కావాలి అది కావాలి అది కావాలి అని. సో ఆ కావాలి కావాలి అనుకుంటూనే జీవితం మొత్తం గడిపి ఆ లోభంతో ఆశతోటే మరణాన్ని పొందుతాడు. అటువంటి లోభంతో అత్యాశతోటి చనిపోయినప్పుడు ఏం జరుగుతుంది? నరకలోకాలకే వెళ్తారు.
మనం సుగతులకి కానీ దుర్గతులకి కానీ పోవడానికి కారణం ఏంటంటే మన లోపల ఉన్న గుణాలే. సో లోభంతో ఉన్న వ్యక్తి తప్పకుండా ఈ నరకలోకాలకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వాడు పుణ్యకార్యాలు చేసి ఉంటే ఈ పుణ్యకార్యాల ఫలితం ఎక్కువగా ఉంటే ఒక్కొక్కసారి సుగతులకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కానీ లోభం ఉన్న వ్యక్తి పుణ్యకార్యాలు ఎలా చేయగలుగుతాడు? సో ఈ పిసినారితనము, లోభాన్ని వదిలిపెట్టి దాన గుణాన్ని పెంచుకోవాలి. లోభాన్ని వదిలిపెట్టడానికి గొప్ప విషయం ఏంటంటే త్యాగం చేయడం మన దగ్గర ఉన్నది. ఈ త్యాగం చేసినప్పుడు వచ్చే సంతోషం ఉంటుంది కదా, అది వివరించలేనిది. మీరే ప్రయత్నించి చూడండి. మీ దగ్గర ఉన్న వాటిని మిగతా వాళ్ళకి ఇచ్చి త్యాగం చేసి చూడండి. ఆ ఇచ్చిన రోజు ఎంత సంతోషంగా మీ మనసు ఉంటుందో చూడండి. అంటే లోభం ఉన్నప్పుడు మనసు ప్రశాంతంగా ఉండదు. ఇది కావాలి అది కావాలి అని పరిగెడుతూ ఉంటుంది. కానీ అలోభం ఉన్నప్పుడు, త్యాగం చేసినప్పుడు, దానం ఇచ్చినప్పుడు మీ మనసు ఎంతో సంతోషంతో ఉంటుంది. అటువంటి సంతోషం మీకు ధ్యానం చేయడానికి ఉపకరిస్తుంది. అందుకే పుణ్యపారమితలను పెంచుకోవాలని చెప్తాడు. పుణ్యపారమితల్లో నిక్కమ పారమిత కూడా ఒకటి. నిక్కమ అంటే నిష్క్రమించడం, త్యాగం చేయడం. దానం కూడా మొదటి పారమిత, తర్వాత నిక్కమ పారమిత, శీల పారమిత, ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటిని మనం అలవర్చుకుంటే ఏదో ఒక రోజు నిబ్బానాన్ని చేరుకుంటాం. అందుచేత ఈ లోభాన్ని, అంటే మీకు ఇది కావాలి అది కావాలి అని ఎంత ఉన్నా కానీ సంతృప్తి లేదంటే మీరు గమనించాల్సింది, నా మనసులో లోభం ఉంది, అది నన్ను ప్రేరేపిస్తుంది, ఇది కావాలి అది కావాలి అని. నిజానికి ఈ వస్తువు ఉంటే నాకు సంతోషం కాదు, అది తెచ్చేంత వరకు నా లోపల ఉన్న లోభం నన్ను ప్రేరేపిస్తుంది. సో నేను ఆ లోభాన్ని నివారించాలి అంటే వాటిని ప్రజ్ఞతోటి చూడాలి. నిజంగా ఇది ఉంటే నేను సంతోషంగా ఉంటానా? ఇంద్రియ సుఖాల కోసమే ఇవన్నీ చేస్తున్నానా? ఈ ఇంద్రియాలను సాటిస్ఫై చేయడానికి ఈ వస్తువులు, ఈ వ్యక్తులు ఉన్నారా? విశ్లేషించుకొని చూసుకుంటే మీకే ఆ సమాధానం దొరుకుతుంది. తర్వాతది అద్వేషం, అంటే కోపం లేకుండా ద్వేషం లేకుండా ఉండటం. ప్రేమతో కూడిన దయాగుణం అని చెప్పవచ్చు, క్షమాగుణం అని చెప్పవచ్చు. హాని కలిగించే స్వభావం లేకపోవడమే ఈ అద్వేషం యొక్క లక్షణం.
ఈ అద్వేషం అన్నది కూడా కుశల చిత్త చేతసికం. ఇది కూడా మన లోపల ఉన్న గుణమే. అద్వేషం ఉన్న వారిలో ఉగ్ర స్వరూపం కానీ లేకపోతే క్రూరత్వం కానీ ఉండదు. అద్వేషం ద్వేషానికి వ్యతిరేకమైంది. ద్వేషం కలవారు ఎంతో ఉగ్ర స్వభావంతో ఉంటారు. అద్వేషం కలవారు అంత వినయంతో ఉంటారు. అలాంటి వారిని రెచ్చగొట్టినప్పటికీ అద్వేషులు తమని తాము అదుపులో ఉంచుకుంటారు. ఎందుకంటే వారు శాంత స్వభావం కలిగి ఉన్న మనస్సు కలవారు. వారి మనస్సు ప్రశాంతంగా ఉండటమే కాకుండా వీరి ముఖ కవలికలు కూడా ప్రశాంతంగా, ఆహ్లాదంగా, అందంగా పున్నమి చంద్రుడిలా వెలుగుతూ ఉంటాయి. కానీ ద్వేష మనస్కుల ముఖాలు ద్వేష స్వభావంతో కఠినంగా ఉంటాయి. అద్వేషం కలవారి చూపులు ప్రశాంతంగా ఉండి మృదువుగా మాట్లాడతారు. వారిని కలుసుకున్న వారు ఎవరైనా వారిని ద్వేషించలేరు. కాబట్టి సమాజంలో అద్వేషులైన వారికి అనేక లాభాలు కలుగుతాయి. నిజానికి అద్వేషం మైత్రికి సరిసమానమైనది. మైత్రి అంటే ప్రేమతో కూడిన దయాగుణమే కదా. మైత్రిని ప్రపంచమంతా ఆహ్వానిస్తుంది. అంచేత ఈ అద్వేషాన్ని కూడా మన లోపల పెంపొందించుకోవాలి. తర్వాతది అమోహం, అంటే మోహం లేకపోవడం, ప్రజ్ఞ కలిగి ఉండటం, తెలివి జ్ఞానాన్ని కలిగి ఉండటం అని కూడా చెప్పుకోవచ్చు. మోహం కానిదే అమోహం, అంటే తెలివి, జ్ఞానం, విజ్ఞానం. ఈ చేతసికం అజ్ఞానం అనే చీకటిని ప్రారదోలి నిజాన్ని కప్పి ఉంచే మోహాన్ని తొలగిస్తుంది. అమోహం అంటే జ్ఞానం, అంటే విజ్డమ్ అని చెప్పవచ్చు, ప్రజ్ఞ అని చెప్పవచ్చు. ఇది రెండు రకాలుగా ఉంటుంది. సత్యంతో కూడి ఉన్న అమోహం, రెండోది మాయా అమోహం. సత్యంతో కూడిన అమోహం ఏంటంటే కర్మ గురించి, కర్మ ఫలాల అంటే కర్మ విపాకాల గురించి తెలుసుకొని అర్థం చేసుకోవడం, గ్రంథాల్లో చెప్పిన ధర్మాన్ని గురించి తెలుసుకొని అర్థం చేసుకోవడం, అంతర్ముఖ జ్ఞానం కలిగి ఉండటం అంటే విపశ్యన జ్ఞానం, ఇంకా ముక్తి మార్గ జ్ఞానం అంటే మగ్గ జ్ఞానం, ఫల జ్ఞానం, ఇంకా బుద్ధుడి సర్వజ్ఞత గురించి తెలుసుకొని అర్థం చేసుకోవడం. ఇలాంటి జ్ఞానంలో ఎటువంటి తప్పు ఉండదు. ఇటువంటి జ్ఞానాన్ని ప్రజ్ఞ లేకుంటే పన్య అని అంటారు. మాయా అమోహం ఏంటంటే కొంతమంది అతి తెలివి గలవారు ఉంటారు. వారు ఆకర్షణీయంగా ఉపన్యాసాలు చెప్పడంలోను, అసత్యాలు పలకడంలోను, మోసగించడంలోను, అభినయం చేయడంలోనూ సిద్ధహస్తులు.
ఇలాంటి తెలివి కలిగి ఉండటం నిజమైన తెలివి కాదు. ఇది కృత్రిమ జ్ఞానం, మాయతో నిండిన అతి తెలివి. అంటే ఇతరులను ఏ విధంగా మోసగించాలో బాగా తెలిసిన జ్ఞానం. ఇది చివరికి అనురక్తితో, తృష్ణతో కూడిన అకుశలమైన మానసిక స్థితి. ఇది చివరికి వాళ్ళని దుఃఖానికే గురి చేస్తుంది. కొంతమంది యుద్ధం చేయడంలో అత్యంత ప్రావీణ్యులై ఉంటారు. వీరికి నాణ్యమైన ఆయుధాలు తయారు చేయడంలోనూ వాటిని ఉపయోగించడంలోనూ అత్యంత ప్రావీణ్యత ఉంటుంది. ఇటువంటి జ్ఞానం అకుశలమైన మంచి ఆలోచన. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇటువంటి మాయా ప్రజ్ఞ తెలివి తక్కువ వారిలోనూ, మందబుద్ధి కలవారిలోనూ, వెర్రి వారిలోనూ కనిపించదు. ఇది ఎక్కువ తెలివితేటలు కలవారిలోనూ, విద్యా అధికుల్లోనూ కనిపిస్తుంది. ఈ కార్యకారణాలను తెలిపే పట్టాన అంటే కార్యకారణ సిద్ధాంతాన్ని తెలిపే సిద్ధాంతం ప్రకారం సత్యంతో కూడిన అంటే కూడి ఉన్న అమోహం ఉండే మాయా అమోహం జనిస్తుంది. అంటే సత్యంతో కూడి ఉన్న అమోహం నుండే ఈ మాయా అమోహం జనిస్తుంది. దీని ప్రకారంగా తెలివిగలవారు సరైన మార్గం ఆధారంగా అత్యున్నత స్థానాన్ని పొంది కుశలమైన నీతివంతమైన పనులు చేస్తూ ఉంటారు. అలాగే అలాంటి వారు చెడు కార్యాలని చేయడంలో ప్రావీణ్యత సంపాదించి వీలైనంత ఎక్కువ హాని కలగజేస్తారు. ఇక వారసత్వ అమోహము, ఆర్జిత అమోహం అని రెండు రకాలు ఉంటాయి. సత్యంతో కూడి ఉన్న అమోహం రెండు రకాలుగా విభజించవచ్చు. మొదటిది జాతి అమోహం, రెండవది ప్రాప్తించిన అమోహం. జాతి అమోహం అంటే పుట్టుకతో సమకూడిన అమోహం. ఎవరిలో అయితే అంటే ఎవరైతే అలోభ, అద్వేష, అమోహ స్వభావాలతో పుడతారో అటువంటి వారిని త్రిహేతుక పుద్గలురు అని అంటారు. అంటే మూడు హేతువులు గల మనుషులు అని అర్థం. పుట్టుక నుంచి వారికి వారసత్వంగా ఈ మూడు మంచి కుశల హేతువులు సహజంగా ఉంటాయి. కాబట్టి వీరిలో అమోహ స్వభావం పుట్టినప్పటి నుంచి మొదలవుతుంది. అందువల్ల వారు ఇతరుల కంటే తొందరగా నేర్చుకొని అర్థం చేసుకోగలుగుతారు ధమ్మాన్ని. ఇలాంటి వారు చిన్నప్పటి నుంచి కూడా పరిపూర్ణంగా ఆలోచించగలుగుతారు. ఇటువంటి జ్ఞానాన్ని జాతి అమోహం అంటారు. అంటే పుట్టుకతో వచ్చిన అమోహం. రెండోది ప్రాప్తించిన అమోహం. వీరిలో తెలివి, జ్ఞానం శిక్షణ ద్వారా నేర్చుకోవడం ద్వారా సంపాదించుకున్నది. ప్రశ్నలు అడుగుతూ, సందేహాలు తీర్చుకుంటూ, ఉపన్యాసాలు, ప్రవచనాలు వింటూ తమలోని జ్ఞానాన్ని వృద్ధి చేసుకోవడానికి సాధ్యమైనంత వరకు ప్రయత్నిస్తూ ఉంటారు.
ఇలా పుట్టిన తర్వాత కలిగిన జ్ఞానాన్ని ప్రాప్తించిన అమోహం అని అంటారు. ఎవరిలోనైతే ఈ జాతి అమోహం లేదు వారు శ్రద్ధతో ఒక మంచి గురువు దగ్గర నేర్చుకుంటూ జ్ఞానాన్ని సంపాదించుకుంటారు. ఎవరిలోనైతే జాతి అమోహం ఉండి తర్వాత ఇంకా జ్ఞానాన్ని ప్రాప్తించుకున్నవారు జీవితంలో అత్యున్నత స్థానాన్ని పొందడంలో విజయం సాధిస్తారు. అయితే ఈ జాతి అమోహాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి అంటే పుట్టుకతోటే ఈ గుణాలను పెంచుకోవాలి. ఎలా? పుట్టుకతో వచ్చిన తెలివితేటల వల్ల లౌకిక విషయాల్లో లాభాల్ని, విజయాలను సాధించడమే కాకుండా ధ్యాన సాధన, ధర్మ పరిజ్ఞానంలో కూడా మంచి ఫలితాలను పొందుతారు. ఈ జాతి అమోహం కలవారే ముక్తి సాధించగలుగుతారు, మార్గ ఇంకా ఫలజ్ఞానాన్ని పొందగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ జన్మలోనే ఇప్పటి నుంచే తమలో ఈ జాతి అమోహం భవిష్యత్తు జన్మల్లో కలిగే విధంగా జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. దీనికి మొట్టమొదట దృఢ సంకల్పంతో ఈ జన్మలో జ్ఞానాన్ని వీలైనంత సంపాదించుకోవాలి. మీ మనసును ఎల్లప్పుడూ తెలివి, జ్ఞానం సంపాదించుకునేలాగా ప్రోత్సహించుకోవాలి. ఇంకా ఇటువంటి గొప్ప సంకల్పాన్ని ప్రోత్సహించుకుంటూ మంచి పుస్తకాలు చదవాలి. గురువుల దగ్గరకు, ఇతర పుణ్యపురుషుల దగ్గరకు తరచూ వెళ్తూ వారిని సంప్రదిస్తూ వారి సలహాలను, సూచనలు పొందాలి. ఇటువంటి ప్రయత్నపూర్వక కృషి వల్ల ప్రాప్తించిన జ్ఞానం మీలో వృద్ధి అవుతుంది. దీని సహాయంతో మీరు న్యాయబద్ధమైన యుక్తాయుక్త విచక్షణ గల వ్యక్తిగా రూపుదిద్దుకుంటారు. మీలో జ్ఞాన బీజాలు నాటుకుంటాయి. ఇది సంసారంలోని మీ భవిష్యత్తు జన్మల్లో చాలా ఉపయోగపడుతుంది. కానీ పొందిన జ్ఞానంతో తృప్తి పడకుండా, గర్వపడకుండా వీలైనంత ఎక్కువగా మీ కృషిని కొనసాగిస్తూనే ఉండాలి. ఇలా తెలివి, జ్ఞానం సంపాదించుకోవడానికి మీకు మంచి అలవాట్లు ఉండాలి. ఎల్లప్పుడూ పరిశుభ్రత పాటించాలి. పరిశుభ్రమైన దుస్తులు ధరించాలి. మంచి ప్రవర్తన అలవాట్లు, శీలపాలన ఉండాలి. మీరు దానం లేక ఇతర పుణ్యకార్యాలు చేస్తున్నప్పుడల్లా నేను చేస్తున్న ఈ దానం లేక పుణ్యకార్యం వల్ల నాలో తెలివి, ప్రజ్ఞ పెంపొందుగాక అని అర్య సంకల్పాన్ని చేసుకుంటూ ఉండాలి. ఇది చాలా ముఖ్యమైనదన్నమాట. మీరు ఎప్పుడైనా పుణ్యకార్యాలు దానం చేస్తున్నప్పుడు లేకపోతే ఏదైనా పుణ్యకార్యం చేస్తున్నప్పుడు ఇలా అనుకోవాలి, నేను చేస్తున్న ఈ దానం లేక పుణ్యకార్యం వల్ల నా లోపల ఈ తెలివి, ప్రజ్ఞ ఇంకా పెంపొందబడును కాక అని అనుకుంటూ ఉండాలి. భిక్షువులకు, సన్యాసులకు ఏదైనా సమర్పిస్తున్నప్పుడు వీరు ధర్మాన్ని నేర్చుకుంటూ ఇతరులకు ఉపదేశింతురుగాక, వారిలో ప్రజ్ఞ బలపడుగాక అని వారి పట్ల సద్భావన కలిగి ఉండాలి. మీకు స్తోమత ఉంటే ఆశ్రమాలు నిర్మించి ధర్మాన్ని అధ్యయనం చేయడానికి వీలుగా వసతులు కల్పించవచ్చు.
మంచి ఆచార్యులకు జీవన వృత్తి కల్పిస్తూ వారి ద్వారా ధర్మబోధనలను అందరూ నేర్చుకునేలాగా మీరు కృషి చేయవచ్చు. ఇంకా వీలైతే పాఠశాలలకు, కాలేజీలకు విరాళాలు ఇస్తూ దేశంలో విద్యా వ్యాప్తికి తోడ్పడవచ్చు. మీరు నేర్చుకున్న దానిని ఇతరులతో పంచుకునేలాగా సర్వత్రా పాటుపడుతూ ఉండాలి. ఇలా కృషి చేస్తూ ఉంటే మీరు మంచి జ్ఞానులుగా మారుతారు. భవిష్యత్తు జన్మల్లో ఉజ్వలమైన ఈ జాతి అమోహంతో, అంటే పుట్టుకతోటే అమోహంతో ఉద్భవిస్తారు. అమోహం అంటే మోహం లేకుండా ఉండటం, జ్ఞానంతో ఉండటం. ఈ జ్ఞానం ఈ ఆధునిక ప్రపంచంలో ఆధిపత్యం వహించే శక్తి. ఎవరి దగ్గర తెలివి, సాంకేతిక పరిజ్ఞానం అధికంగా ఉంటుందో వారినే విజయం వరిస్తుంది. అంచేత ఈ జన్మలో గట్టిగా ప్రయత్నించి ఈ జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ప్రయత్నించాలి. ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం.